పాపం మాట్లాడితే పరిగిస్తుంటాడు సోమిరెడ్డి. ఎక్కడ ఏముందా దోచుకు తిందామనేటువంటిది తప్ప నేను ఛాలెంజ్ విసురుతున్నా సోమిరెడ్డిని శాశ్వత ప్రాతిపదికన నేను ఒక్క పని చేశాను ఈ ఒక్క సంవత్సరం ఆరు నెలలు అని చెప్పి చెప్పానండి. మీది నోరా ఇంకేమన్నానా? మాట్లాడితే ఏమంటారు? గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గతం గత అయిపోయింది. మీరు నిద్రలేస్తే సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు ఇరువురు రీచ్లో ఏముంది దోచుకుందామా, సోరాయిపాలెం రీచ్లో ఏముందో దోచుకుందామా, సోరాయిపాలెం మీ పుణ్యమా అని చెప్పి చెప్పి పాప రెండు ప్రాణాలు నిండు ప్రాణాలు తీసినటువంటి గోతిలో పడి ఒక ఎస్టీ చనిపోయాడు. ఆ పడవ ప్రమాదంలో ఒక అతను మరణించాడు. వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. మీరు లేఅవుట్ల దగ్గర, బ్రాందీ షాపుల దగ్గర, అన్నిటి మీద ఎక్కడ దొరికితే అక్కడ. ఇప్పుడు మీ కొడుకు చూస్తుంటే ఆ గోలగమూడి దగ్గర ఒక సంత పెట్ట, ఆ సంతలో నెలకు ఐదు లక్షలు. చివరికి పోలీస్ యంత్రాంగం మిమ్మల్ని చూసి పెదవి విరుస్తుంది, బాధపడుతుంది. ఎక్కడన్నా బంకర్లు, బూడిద బంకర్లు తీసుకొచ్చేటువంటి ఉంటే దానికి మూడు వందలు మూడు వందల లెక్కన రోజుకి నీకు కప్పం కట్టాలి వాళ్ళు. నూట యాభై బళ్ళకి నాకు కట్టాల్సిందే మీరని చెప్పి చెప్తే నలభై ఐదు వేల రూపాయలు రోజు చంద్రమోహన్ ఇంటికి చేర్చాలి. ఈరోజు ఎక్కడో దారిని పోయే దానయ్య వచ్చి ఓట్లు వేయించుకుని ఆయన ఏదో పెద్ద పహిల్వాన్ లాగా ఇక్కడ ఏదో మామూలుగా విర్రవీగినంత మాత్రాన్ని జనాలందరూ కలిసి ఏదో అనుకోవడం కాదు. ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు విస్మరించాడు. గురించి దేవుడు భూములు దోచుకున్నటువంటి త్రాష్టుడు ఎవడో లేడీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వాడు. కాకుటూరు దగ్గర శివాలయం భూములు ఉంటే కోటి రూపాయలకు అమ్మేస్తుంది. ఈరోజు ఆ మరుపూరు దగ్గర డాక్టర్కి సంబంధించినటువంటి ఉంటే చేకు చెట్లు నరికేస్తుంది. పొదలకూరు చెరువులో నల్లదొమ్మ చెట్లు ఉంటే నరికేస్తుంది. ఎక్కడైనా సరే ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు, ఉన్నటువంటి వనరులు ఎక్కడ పడితే అక్కడ దోచుకు తినడం, ఈరోజు రైతుల పేరిట ఈరోజు దొంగ బిల్లులు చేసుకొని తినడం తప్ప ఎక్కడన్నా ప్రజల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. ఛాలెంజ్ విసురుతున్నా, ఎక్కడన్నా అసైన్మెంట్ పట్టాలకు సంబంధించి అవకతవకలు జరిగాయా? ఎక్కడన్నా భూమి లేనటువంటి వాళ్ళకి ఇచ్చాం, నిరుపేదలకు ఇచ్చాం, నీలాగా ఆ పార్టీ వాడు తీసుకొచ్చి ఈ పార్టీ ఊర్లో చిచ్చు పెట్టలే. ఎవడు అనుభవిస్తే పార్టీలకు అతీతంగా వాళ్ళకి ఇచ్చాం. ఒకరితో ఒకరికి పెరిగిచ్చేటువంటి సాంప్రదాయం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేయలేదు. నువ్వు నిలబడలేకపోతే, కూర్చోలేకపోతే, మాట్లాడలేకపోతే, నీకెంతసేపటికి సంపాదన పిచ్చి తప్ప ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకోలేకపోతే. నేను ఒకటే చెప్తున్నా, పాపం కొంతమంది చంద్రమోహన్ మాటలని చంద్రమోహన్ మెహర్బానీకి మిర్రి మిర్రి పడుతున్నారు. రేపటి రోజు ఒకటి ఉందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ రేపు అనేటువంటి రోజు ఈ రోజు మీరు మాట్లాడచ్చు, రేపు వచ్చే రోజు నాయనా మీరు తట్టుకోలేరు, మీరు పాపం భరించలేరు, మీరు సహించలేరు, మీరు నిలవలేరు. కాబట్టి ఇప్పటి నుంచే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. చంద్రమోహన్ అనేటువంటి వాడు రేపు వెళ్ళిపోయిన తర్వాత సర్కస్ కంపెనీ లేచినట్టుగా లేచి మొత్తం గుడారం ఎత్తుకుని వెళ్ళిపోతాడు తప్ప మరలా ఎవడి మొహం ఈ ప్రాంతాలకు సంబంధించి చూసేటువంటి పరిస్థితి ఉండదు, గుర్తుంచుకోండి. ఏ రోజైనా మనవాడు, మన ఇంటి బిడ్డ, మన ప్రాంత పోవడం అని చెప్పి చెప్పి ఆ అభిమానం ప్రేమ నాకుంటుంది తప్ప సవతి ప్రేమ చూపించి మొసళ్ళ కన్నీరు కార్చేటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకు మీ మీద ఎన్నటికీ ఉండదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.